మహర్షుల్లో ఈరోజు దక్షుడు గురించి. హరివైరి భక్తుడు దక్షుడు. హర హరి, హరివైరి భక్తుడు దక్షుడు. బ్రహ్మమానస పుత్రులు 9 మందిలో ఒకరు దక్ష మహర్షి. బ్రహ్మ కుడి బొటనవేలు నుంచి పుట్టినవాడు. మనువు కుమార్తె ప్రసూతిని వివాహమాడాడు. సృష్టి కార్యంలో బ్రహ్మకి సహకరించాడు. పరమేశ్వరుడు తన కూతురు సతీదేవి భర్తగా ఆయనకు పరమేశ్వరుడికి మామగారు అయ్యాడు. సతీదేవి శివుడిని వివాహం చేసుకోవడం ససేమిరా ఇష్టం లేదు దక్షుడికి. ఆయనతో అందుకనే శత్రుత్వం కొనసాగించాడు. బ్రహ్మ నిర్వహించిన సత్రయాగానికి అతిథిగా వెళ్ళిన తనను అల్లుడైన పరమేశ్వరుడు గౌరవించలేదన్న కారణంతో దక్షుడు కినుక వహించాడు. అనంతర కాలంలో తాను నిర్వహించిన యజ్ఞానికి శివుడిని మినహాయించి మిగతా దేవతలందరినీ ఆహ్వానించాడు. పరమేశ్వరుడు లేకుండా యాగం ఉండదని తెలిసినా ఆయన లేకుండానే వాజపేయి యాగం నిర్వహించి బృహస్పతి యాగానికి ఉపక్రమించాడు. బృహస్పతితో చేయించుకున్నాడు అనమాట ఆయన దక్షుడు. పుట్టింటిపై మహా మమకారంతో మహేశ్వరుడి సూచనను కూడా పట్టించుకోకుండా యాగానికి వెళ్ళింది. అయితే అక్కడ సతీదేవి వెళ్ళింది. అయితే అక్కడ తండ్రి నుంచి నిర్లిప్తత ఎదురై తన మర్యాదకు భంగం వాటిల్లటమే కాకుండా తన భర్తను తోలనాడడంతో యజ్ఞగుండంలో పడి ఆత్మాహుతి చేసుకుంది. దాంతో ఆగ్రహించిన శివుడు తన జటాజూటం నుంచి శిరోజం నుంచి వీరభద్రుణ్ణి సృష్టించి యాగ విధ్వంసం చేయించాడు. శివుడు మామగారి తల నరికి కైలాసానికి వెళ్ళాడు. బ్రహ్మ విష్ణు మహేష్, బ్రహ్మ విష్ణు దేవతలు అందరూ విజ్ఞప్తి చేసిన మీదట ఆ దక్షుడి మొండానికి మేకతలను అతికించి పునరుజ్జీవునిగా చేశాడు. పశ్చాత్తాప్తుడైన దక్షుడు పరమేశ్వరుడు క్షమాపణ కోరాడు. అహంకారంతో పెద్దలను కించపరచడం వల్ల ఎదురయ్యే విపరీత పరిణామాలకు అహం ఎంతటి వారినైనా పతనానికి దారితీస్తుంది. ఎంతటి వారికైనా పతనం తప్పదు అహంకారం ఉంటే. అందుకు ఉదాహరణగా ఈ కథ చెబుతారు. దక్షుని అంటే దాక్షాయణి, దక్షుని కుమార్తె మరుజన్మలో హిమవంతుడి పుత్రికగా జన్మించి తిరిగి శివుడిని పరిణయమాడింది. కాగా దక్షుడు ఒకరే అని కొన్ని పురాణాలు, ఇద్దరు అని మరికొన్ని పురాణాలు పేర్కొంటున్నాయి. అయితే ఆయన కథ ఇతివృత్తాన్ని గమనిస్తే ఆయన జీవితం రెండు దశలుగా ఉందని.
మిస్తే హిమ రెండు కథల అయితే ఆయన కథా ఇతివృత్తాన్ని గమనిస్తే ఆయన జీవితం రెండు దశలుగా ఉందని, ఆయన నిర్వహించిన యజ్ఞం అంటే దక్షయజ్ఞంతో ఆయన హతుడయ్యాడు. అయ్యేంత వరకు ఒక దశగాను, పునరుజ్జీవితుడు అయిన తరువాత మరో దశగా కనిపిస్తున్నట్లు మరో జన్మలో ప్రచేత మహర్షులకు జన్మించాడని ఆధ్యాత్మికవేత్తలు, ప్రవచనకర్తలు చెబుతున్నారు. దక్షుడు దక్షస్మృతి అనే ధర్మశాస్త్రం రాశాడు. 7 అధ్యాయాలు గల ఈ గ్రంథం మానవ జీవన విధానం గురించి వివరిస్తుంది. చతురాశ్రమ వర్ణన, వేకువజామున లేచిన తరువాత చేయవలసిన విధి విధానాలు, గృహస్థాశ్రమం, భార్యాభర్తల ధర్మాలు, చేయవలసిన చేయకూడని పనులు, జరా మరణాలకు సంబంధించి అంట్లు సొంట్లు, యాగము, యోగము ఇందులో ఆ దక్షస్మృతిలో వర్ణించబడ్డాయి అన్నమాట. కాబట్టి మన ఋషులు చాలామంది స్మృతులను అంటే రాజ్యాంగం ఇప్పుడు మనకు ఎలా ఉందో అలాగే స్మృతులు అంటే కట్టుబాట్లని, సమాజ శ్రేయస్సు కోసం పెట్టిన కట్టుబాట్లని వాళ్ళు నిర్ణయించి చెప్పారన్నమాట సమాజ శ్రేయస్సు కోసం. అవే స్మృతులు. శృతులు అంటే బ్రహ్మ నుంచి ప్రత్యక్షంగా ఆయన నుంచి వచ్చినటువంటి వాక్కులే ఋషులు గ్రహించి వాళ్ళ తపశ్శక్తి ద్వారా గ్రహించి వాటిని మనకు అందించినవి శృతులు. అందుకనే శృతులు, స్మృతులు. శృతులేమో బ్రహ్మ నుంచి వచ్చినాయి అంటే అవాక్ ఏమంటారు దాన్ని, శృతులను అపౌరుషేయములు అంటాయి. ఏ పురుషుడు చెప్పలేదు, బ్రహ్మ ద్వారా, బ్రహ్మే ఋషుల ద్వారా మనకు పంపించినటువంటివి అని. ఈ స్మృతులు, శృతులు కాకుండా స్మృతులేమో వీళ్ళు సమాజం మేలు కోసం ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుందని కొన్ని నియమ నిబంధనల్ని ఏర్పాటు చేసినటువంటి స్మృతులు. ఇలా పరాశర స్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, మనుస్మృతి, ఇలా దక్షిణ స్మృతి, ఇంకా చాలామంది కొన్ని ఋషులు తమ తమ స్మృతులను అందించారన్నమాట మనకి. స్వస్తి.